హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మటను, పసుపు, చెక్క లవంగ, ధనియా, మిర్చి పౌడర్, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. సన్నగా కట్ చేసుకున్న మటన్ తీసుకొని నీట్గా కడిగి అందులో 2 స్పూన్లు పసుపు, కర్రీకి సరిపడా ఉప్పు, కొద్దిగా ఆయిలు, 4-5 చెక్క లవంగా వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేయాలి. పసుపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ని స్టవ్ మీద పెట్టాలి. ఈ మటను 4 లేదా 5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ప్రెషర్ అంతా తీసేసి చూడాలి మటన్ ఉడికిందో లేదో. తర్వాత స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత చెక్క లవంగా వేయాలి. ఇవి కొద్దిగా వేగాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత టమోటా వేసుకోవాలి. వీటిని మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత ఈ మటన్లో వేయాలి. ఈ మటన్లో అంతా కలిసిపోవాలి. ఈ టమోటా గుజ్జు అంతా మటన్లో కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఈ మసాలా వేసుకోవాలి. ఈ మసాలాకి మిర్చి పౌడర్, ధనియాలు, అల్లం వెల్లుల్లి, కొబ్బరి అన్నీ మిక్స్ చేసి పౌడర్ చేసుకున్న మసాలా వేసుకున్నాను. మసాలా వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. అలాగే ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, మటన్ కర్రీ రెడీ. ఈ వీడియో ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్.